ఇదే మాట చెప్తాను. 18 ఏళ్ల నుంచి పనిచేస్తున్నాను, ఎటువంటి ఎదుగుదల లేదు ప్రతి సిఆర్టీకి. ఇది నా ఒక్క బాధ కాదు, ప్రతి సిఆర్టీ బాధ, ప్రతి నాన్ టీచింగ్ ఎంప్లాయీ బాధ, పీజీటీల బాధ. నేను ఈరోజు ఉద్యోగాన్ని వదిలేస్తున్నా. ఇది కాకుండా నేను ఏదైనా చేసి బతకగలను. నాకు ఈ ఉద్యోగం వద్దు. ఎందుకంటే ఈ కష్టం మేము చేయలేము. మా కష్టాన్ని ప్రభుత్వం గుర్తించట్లేదు. చేయలేమనే తప్పు కానీ చేస్తాము, కానీ మా కష్టాన్ని ప్రభుత్వం గుర్తించట్లేదు. ఇప్పటికీ మా సెక్రటరీ సారు, మా ఎస్పీడీ సార్ కూడా, అమ్మ ఎవరైతే సమ్మె నోటీస్ ఇచ్చి వెళ్ళారో వాళ్ళను టర్మినేట్ చేస్తాము, షోకాజులు ఇస్తాము, మెమోలు ఇస్తాము, ఏమన్నా ఇచ్చుకోండి, మేము వెళ్ళేదే. మేడం, మన ప్రతి కేజీబీవీ సిఆర్టీకి వీడియోస్ పెట్టండి మేడం. ఇంకొకటి, ప్రతి ఒక్క సిఆర్టీ వీడియో చూస్తున్న సిఆర్టీలు అయితేనేమి, ఎస్ఓలు అయితేనేమి, నాన్ టీచింగ్ స్టాఫ్ అయితేనేమి, పీజీటీలు అయితేనేమి, ఎవరైనా ఈ వీడియోలో విని ఈ రోజు మనకు ఆనాడు స్వాతంత్రం కోసం ఎంతో మంది మహనీయులు పోరాడి వాళ్ళ ప్రాణాల్ని అర్పించి వాళ్ళ రక్తాన్ని దారపోశారు. ఈ రోజు వాళ్ళ రక్తపు మెతుకులు తింటున్నాం మనం. అలాగే ఈ రోజు సమ్మెకు వచ్చిన ప్రతి సిఆర్టీ ఈ రోజు ఉద్యోగాన్ని వదిలేసి వచ్చి ఇక్కడ సమ్మెలో పార్టిసిపేషన్ చేశామంటే రేపు మనం సక్సెస్ అయితే నిజంగా మీరు మా నెత్తురు కూడా తింటున్నాము అని మీరు ఒప్పుకుంటున్నారు అని నేను ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నాను. దయచేసి రేపటికైనా కేజీబీవీ సిబ్బంది, మేడం ఇది నా అసలు ఆత్మఘోష మేడం, ఇది నా బాధ. ఇన్నేళ్లలో నేను పనిచేసి నేను విరక్తి చెందినాను మేడం. దయచేసి ప్రతి ఒక్క సిఆర్టీ మీలో ఏమాత్రం చీము నెత్తురు ఉన్నా రేపు సమ్మె సేమేనాలన్నీ నిండిపోవాలి. మనవి అనంతపురం సేమేనాలు తక్కువ రావాలి. కేజీబీవీ సిబ్బంది అంటే తెలియాలి. ప్రతి ఒక్క సిఆర్టీ కేజీబీవీ బ్యానర్లు తీసుకొని రండి. రేపు మన సమ్మె అంతా కూడా కేజీబీవీ మాయమైపోవాలి. ఎస్పీడీ సారు, సెక్రటరీ సార్ దిగి రావాలి అనంతపురం జిల్లాకి. అంత ఉధృతంగా మన సమ్మె ఉండాలి. ఈ వీడియో ప్రతి ఒక్కరు చివరి వరకు చూడండి. మీలో నిజంగా మన అమ్మ నాన్న లెక్కలు పొంగుతూ ఉంటే, పారుతూ ఉంటే ఖచ్చితంగా రేపు సమ్మెకి రండి. ఖచ్చితంగా మేడం రావాలి. మన హక్కుల్ని, మన బాధ్యతల్ని, మన విధుల్ని, విధానాన్ని అన్ని నిర్వర్తిస్తాం. మన హక్కుల్ని మనం సాధించుకున్నాక. ఇది మన ఎస్పీడీ సార్ కూడా సెండ్ చేయండి, మన సెక్రటరీ సార్ కూడా సెండ్ చేయండి. మేడం సభాముఖంగా చెప్తున్నా, ప్రతి ఒక్కరు కదలండి. మేడం చూస్తున్న వాళ్ళు, వీడియో తీస్తున్న వాళ్ళు ప్రతి గ్రూప్ లో పెట్టండి. పామిడి తెలుగు సిఆర్టీ ఎన్ సునీత అని మెన్షన్ చేయండి, మెన్షన్ చేయండి. మహా అంటే మీ అందరి కోసం నా ఉద్యోగం వదలడానికి రెడీ. నేను రోజు వస్తా సమ్మెకి. ఈ రోజు నేను కరెక్ట్ డెసిషన్ తీసుకొని వచ్చినాను. ఇప్పటికీ ఫోన్లు చేస్తూనే ఉన్నారు, తెలుగు మేడం మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు ఒక్క ఫోటో పెట్టండి వస్తామంటున్నారు. దయచేసి మీరు ఎవరు నెగ్లెక్ట్ చేయకుండా ఈ వీడియోని ప్రతి గ్రూప్ లో, ఈవెన్ ఎస్పీడీ సార్ నెంబర్ ఉంటే సార్ కూడా సెండ్ చేయండి, సెక్రటరీ సార్ చేయండి, చేయండి మేడం. వాళ్ళతో మాట్లాడతాము. నా ఉద్యోగం పైన పర్వాలేదు, మీ అందరికి న్యాయం చేయడానికి నేను ఇక్కడికి వచ్చినాను. నా ఉద్యోగం పైన పర్వాలేదు. ఓకే, సభాముఖంగా సార్ అందరికీ నమస్కారం సార్.
పోరాడతాం, పోరాడతాం, రెగ్యులర్ చేసేంత వరకు.